హలో మామ నమస్తే. ఈరోజు మ్యాటర్ అంటే నేను ఊరు ఊరికైతే హైదరాబాద్కి అయితే వచ్చేసాను. నేను సిక్స్ మంత్స్ బ్యాక్ అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నవాడిని, వాటర్ ప్యూరిఫై టెక్నీషియన్. ఇప్పుడు మళ్ళీ అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి అసెంబ్లీ వైపు ఏం కనిపిస్తున్నదో. ఇటు సైడ్ ఉన్న దీపం యా మూవీలో ఉన్నది కమెంట్ చేయండి మీరే. నేనైతే కన్నా ఇప్పుడైతే కన్నా కస్టమర్ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ కస్టమర్ ఇంటికి అయితే వచ్చేసారు. ఇక్కడ వచ్చేసి ఇది అక్వా గ్రాండ్ ప్లస్ సిస్టమ్ అయితే ఇప్పేసి అన్ని బిగించేసి పెట్టేశాను. రన్నింగ్ అయితే వేసాను. ఇక్కడ వాటర్ వస్తున్నా లేదా చెక్ చేసినాను చూడండి. వాటర్ అయితే అవుట్ లైట్ వస్తుంది. ఇప్పుడు ఇన్ కూడా వస్తుంది. ఇన్ అవుట్ లైట్ వస్తుందంటే వర్క్ చేసిందని నేను మీటర్. సరేలే అనేసి బిగించేసాను. ఎత్తి సిస్టమ్ అంతా ఎత్తి గోడకైతే ఫిట్ చేసేసాను. ఫిట్ చేసేసిన తర్వాత చూడండి ఎట్లా ఉన్నదో సిస్టమ్. ఇక్కడ కస్టమర్ అయితే కన్నా బాగా ఫిట్ చేసావనేసి కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే అయ్యాడు. సిస్టమ్ అయితే బాగున్నది అనేసి అతనే రెండు మూడు సార్లు అన్నాడు. ఓకే thank you sir అనేసి ఫిట్టింగ్ ఛార్జ్ ఇప్పించుకొని వేరే హౌస్కి అయితే వెళ్తున్నాను. వేరే కస్టమర్ ఇంటికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే కస్టమర్ అయితే కన్నా కిన్స్కో అనే సిస్టమ్ని అయితే ఆర్డర్ చేసుకున్నాడు అమెజాన్లో. సరే అనేసి ఓపెన్ చేసి అన్ని ఫిట్ చేసేసాను. సేమ్ ఇక్కడ అవుట్లెట్ ఇన్ వస్తుందో చూసుకొని మళ్ళీ గోడకైతే ఫిట్ చేసేసాను. గోడకి ఫిట్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉన్నదో. నేను ఇక్కడే ఉండడం వల్ల ఎలా ఫిట్ చేశాను, ఎలా ఇప్పేసి అన్ని బిగించాను కూడా చూపించలేకపోయాను. రేపైతే కన్నా ఫుల్ వీడియో చేసి దాని బగ్గనే అప్లోడ్ చేశాను. కస్టమర్ దీనికి ఫిట్టింగ్ ఛార్జ్ ఇప్పించుకొని మళ్ళీ రిటర్న్ రూమ్ పోతున్నాను. మన వీడియోస్ నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. Bye bye friends.